తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామ పంచాయతీ గ్రాంట్ గ్రామంలో జీఎస్పీసీ సైట్ వద్ద కొలువై ఉన్న పాల కనకదుర్గ ఆలయంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. నవరాత్రి సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అర్చకులు రాయప్రోలు కామేశ్వర శర్మ భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేసిన ఆలయ కమిటీ సభ్యులు.
ఇలా చూడమ్మా, అమ్మ పైకి చూడమ్మా.
దేవతని, తల్లిదండ్రుల్ని, గురువుల్ని, కనకదుర్గమ్మ వారిని, బాలా త్రిపుర సుందరీ దేవిని అందరినీ తలుచుకుని నమస్కారం చేసుకోవాలి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. ఆచమ్య.
మరి ఇక్కడ గ్రాంట్ గ్రామంలో వెలిసినటువంటి అమ్మవారు గత కొన్ని సంవత్సరాలుగా పూజలు అందుకోవడం భక్తుల యొక్క సహకారంతో, అలాగే గ్రాంట్ గ్రామం నుంచి వచ్చినటువంటి ప్రజలు కానీ పెద్దలు కానీ వారి సహకారంతో ఈ గ్రామంలో వెలిసినటువంటి పాలకనకదుర్గ అమ్మవారు గత కొన్ని సంవత్సరాలుగా పూజలు అందుకుంటున్నారు. అయితే నవరాత్రుల్లో ప్రతి సంవత్సరంలాగే ఈ రోజు కూడా రెండవ రోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారి అవతారంగా భక్తుల యొక్క
అమ్మవారి అనుగ్రహంతో భక్తులందరి సహాయ సహకారాలతో అత్యంత ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాము. అందులో భాగంగా ప్రతిరోజు కూడా ఒక్కొక్క విశేషమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటూ వస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు కాసేపట్లో బాల పూజ అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఎక్కడైతే దేవి శరన్నవరాత్రులు జరుగుతాయో అక్కడ బాల పూజ, సువాసిని పూజ అనేటువంటి కార్యక్రమాలు కనుక చేస్తే ఆ కార్యక్రమాలు అమ్మవారికి చాలా సంతోషకరమైనటువంటి ప్రీతి చెందేటువంటి కార్యక్రమాలు. కాబట్టి ఆ బాల పూజ, సువాసిని పూజ జరిగేటువంటి చోట అమ్మవారు తిరుగుతూ ఉంటుందని చెప్తారు. అటువంటి
మా ఆలయ అర్చకులు మా శర్మ గారి ఆధ్వర్యంలో ఈ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నందుకు మా గ్రామం తరపున చాలా ఆనందపడుతున్నామండి. దీనికి చాలా సంతోషం.